Hello friends, welcome back to my channel. మన చిన్నప్పుడు మన పెద్దవాళ్ళు అమ్మ, అమ్మమ్మ, నానమ్మ చిన్నపిల్లలకి అన్నం తినిపించిన తర్వాత వాళ్ళ చింటి బొజ్జ మీద సర్క్యులర్గా రాస్తూ ఉగ్గు జీర్ణం చెప్పేవారు. ఎందుకంటే తిన్నదంతా అరగాలని ఉగ్గు జీర్ణం చెప్పేవారు. ఈ జనరేషన్ వాళ్ళకి తెలిసి ఉండొచ్చు, తెలిసి ఉండకపోవచ్చు ఉగ్గు జీర్ణం గురించి. అందుకనేసి ఈ వీడియోలో ఒకసారి మనము తెలుసుకుందాం. ఉగ్గు జీర్ణం. జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం, గుర్రము తిన్నా గుగ్గిళ్ళు జీర్ణమై, ఏనుగు తిన్నా వెలక్కాయ జీర్ణమై, భీముడు తిన్నా పిండి వంటలు జీర్ణమై, అర్జునుడు తిన్నా అప్పాలు జీర్ణమై, అబ్బాయి తిన్నా పాలు ఉగ్గు జీర్ణమై, కుందిలాగా కూర్చుని నందిలాగా ప్రాకి లేడిలాగా లేచి తాంబేలులాగా తాలి. అసలు జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని ఎందుకంటారో తెలుసుకుందాం ఇప్పుడు. పూర్వము దండకారణ్యంలో ఇల్వలుడు, వాతాపి అనే రాక్షస సోదరులు ఉండేవారు. వారు అరణ్యంలో వచ్చే పోయే వారిని మాయమాటలతో పిలుచుకుని వచ్చి ఆరగిస్తూ ఉండేవారు. ఇల్వలుడు భోక్తలను పూజకని పిలుచుకుని వచ్చేవాడు. వాడు రాకమునిపే వాతాపి మేకలా మారిపోయేవాడు. ఇల్వలుడు ఆ మేకను వండి వారికి వడ్డించేవాడు. భోక్తలు తినగానే వాతాపి బయటికి రా అనేవాడు. మేక రూపంలో భోక్తల కడుపులో ఉన్న వాతాపి వారి కడుపును చీల్చుకొని బయటికి వచ్చేవాడు. ఆ విధంగా భోక్తలు మరణించగానే సోదరులు ఇద్దరు కలిసి వారిని ఆరగించేవారు. ఈ రాక్షస సోదరుల గురించి తెలిసి అగస్త్య మహాముని వారికి ఒకరోజు భోక్తగా వెళ్తారు. ఎప్పటిలాగానే వాతాపి మేకలా మారుతాడు. ఆ మేకను ఇల్వలుడు వండి వడ్డిస్తాడు. భుజించిన తర్వాత అగస్త్య మహాముని జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని పొట్ట మీద రుద్దుకుంటారు. దీంతో వాతాపి జీర్ణమైపోతాడు. ఈ విధంగా అగస్త్య మహాముని ఆ రాక్షస సోదరులు ఇద్దరికీ బుద్ధి చెప్తారు. ఇలా ఎంత అరగనిది, జీర్ణం కానిదైనా, ఎంత చెడు ప్రభావం కలదైనా జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని అన్నంత మాత్రాన అరిగిపోతుందని మన పెద్దవాళ్ళ నమ్మకం. అందుకనే పిల్లలకి భోజనం పెట్టిన తర్వాత జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని అంటారు.